ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలకు సంబంధించిన కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విచారణ సోమవారం ముగిసింది ఏసీబీ అధికారులు ఆయనను దాదాపు ఎనిమిది గంటల పాటు సుదీర్ఘంగా ప్రశ్నించినట్లు తెలుస్తోంది ఉదయం ప్రారంభమైన విచారణలో సుమారు అరవై ప్రశ్నలను కేటీఆర్ పై సంధించినట్లు సమాచారం ఏసీబీ ప్రశ్నలకు కేటీఆర్ సమాధానాలు చెప్పారు హెచ్ఎండిఏ నిధులను ఎఫ్ఈఓ సంస్థకు నిబంధనల ప్రకారమే పంపామని ఈ వ్యవహారంలో తాను వ్యక్తిగతంగా ఎలాంటి లబ్ధి పొందలేదని ఆయన అధికారులకు చెప్పినట్లు తెలుస్తోంది న్యాయస్థానాల మీద నమ్మకం ఉన్న వ్యక్తులుగా నువ్వు ఎన్ని సార్లు పిలిస్తే అన్ని సార్లు వస్తా అని చెప్పిన పొద్దు నుంచి తొమ్మిది గంటలు ఒకటే కోసం అడి దిప్ప అడుగుడు ఇటు దిప్ప అడుగుడు తిరుల మరలేసి మరల తిరలేసి అడిగి అడిగింది అడిగి నేను కుల్లం కుల్ల చెప్పిన ఇప్పుడు చెప్పినట్టు ఎట్టి పరిస్థితుల్లో ఫార్ములా ఈ రేస్ పోవద్దు అని చెప్పి మొదటి సంవత్సరం విజయవంతంగా నిర్వహించిన తర్వాత రెండో సంవత్సరం కూడా ఈడమే ఉండాలి అని చెప్పి ప్రభుత్వ పరంగా విధానపరమైన నిర్ణయం తీసుకున్నాము తీసుకొని మరి కొంత డబ్బులు చెల్లించినాం ఒక్క రూపాయి కాదు కదా ఒక పైస కూడా అవినీతి జరగలేదు వీడికెళ్లి పైస పోయింది అక్కడ ఉన్నది ఇలా అవినీతి ఎక్కడ ఉంది అనే అవినీతి నిరోధక శాఖ అధికారులు అడిగిన సమాధానం లేదు మెమ్మెమ్మే బెబ్బెబ్బే ఏంటి అంటే ఫైన్ ఇటువైందా ఇటుకెళ్ళిపోయిందా నువ్వు కుడి చేసినావో పైసలు ఎడమ చెప్పులకెళ్ళిచ్చినావో పైసలు అని చెప్పి పనికి పనికిమాల ప్రశ్నలు తప్ప